బండి ఎలా ఉండేది? బండి ఎలా ఉండేది?
నమస్కారం. ఇది upcoming thirteenth and fourteenth July రోజు ఉజ్జయిని మహంకాళి బోనాలు ఇక్కడ మహంకాళి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్న టెంపుల్లో షెడ్యూల్డ్ ఉన్నాయి. ఆ, దీని గురించి ఇలా కొంచెం పబ్లిక్కి ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఇది ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో mainly six routes, queue lines ఈ బందోబస్తులో పెడతాం జరిగింది. ఆ మ్యాప్ కూడా మేము పబ్లిక్కి రిలీజ్ చేస్తాము. ఆ మ్యాప్ ప్రకారం మీ కన్వీనియంట్ ఉన్న రూట్తో మీరు ఈ క్యూ లైన్స్కి రావచ్చు పబ్లిక్. ఆల్సో శివశక్తుల కోసం అని ఆ, ఒక separate timing one to three ఆఫ్టర్నూన్లో one P M to three P M this time శివశక్తులు, జోగినులు వీళ్ళ కోసం అని ఒక సెపరేట్ రూట్, అది బాటా బాటా జంక్షన్ దగ్గర ఉన్న రూట్ నుంచి వాళ్ళు one o'clock to three o'clock మధ్యలో వస్తే వాళ్ళకి డైరెక్ట్ యాక్సెస్ ఆర్చ్ వరకు ఆ, ఇస్తాం జరుగుతుంది. దీంట్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా ఒక ఆఫీసర్ స్పెషల్లీ డెప్యూట్ అయ్యారు. అండ్ మా సైడ్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆఫీసర్స్ డెప్యూట్ అయ్యారు వాళ్ళ ప్యాసేజ్ స్మూత్గా వాళ్ళని తీసుకొని వస్తాను. సో మా రిక్వెస్ట్ టు ఆల్ the శివశక్తులు అండ్ జోగినిలు, ఈ వన్ టు త్రీ పిఎం టైంలో మీరు ఆ, మీ ట్రెడిషన్ ప్రకారం వచ్చి అమ్మవారు దర్శనం చేసుకోవచ్చు. Other than this, golf carts పెడతాం జరిగింది for senior citizens and disabled persons. So ఎవరైనా ఆ స్పెసిఫిక్ ఎంట్రన్స్ ఏరియా దగ్గరికి వస్తే అక్కడి నుంచి గోల్ఫ్ కార్ట్ వాళ్ళని ఆ, తీసుకొని వచ్చి లోపల కన్వీనియంట్గా ఆ లైన్ క్యూ లైన్స్ నిలబడకుండా, ఇది స్పెషలీ ఫర్ డిసేబుల్డ్ పర్సన్స్ కోసం అని ఆ, వాళ్ళకి ఈజీగా యాక్సెస్ ఇవ్వాలని ఇది పెడతాం జరిగింది జిహెచ్ఎంసీ తరఫున. సో అన్ని రకాలుగా మేము ఈ బందోబస్తు కోసం అన్ని ప్రిపరేషన్స్ చేస్తున్నాము. అన్ని డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ మీటింగ్స్ కూడా పెడతాం జరిగింది. అలా అని శివశక్తులు, జోగినులతో పాటు కూడా ఒక సెపరేట్ మీటింగ్ పెడతాం జరిగింది. ఆ మీటింగ్లో వాళ్ళకి లాస్ట్ ఇయర్ అయిన ఇష్యూస్ గురించి డిస్కషన్ చేసాము. అండ్ దాని తర్వాతనే ఈ decision to give them last year లాగానే ఒక సెపరేట్ టైం, ఒక సెపరేట్ రూట్ ఇస్తాం జరిగింది. So again, once again I'm telling, Bata side నుంచి, బాటా జంక్షన్ సైడ్ నుంచి వచ్చే రూట్లో వన్ టు త్రీ పిఎం ఆఫ్టర్నూన్లో థర్టీన్త్ రోజు డైరెక్ట్లీ అక్కడి నుంచి వాళ్ళకి యాక్సెస్ ఇస్తాం జరుగుతుంది. దాంట్లో బోనం తీసుకొచ్చే వాళ్ళు అండ్ వాళ్ళతో పాటు ఒక ఫైవ్ టు సిక్స్ పీపుల్ వేరే వేరే ట్రెడిషనల్గా ఐటమ్స్ తీసుకొస్తారు, వాళ్ళకి డైరెక్ట్ యాక్సెస్ ఇస్తాము. డప్పులు అండ్ వాళ్ళు తీసుకొస్తారు ఆ అన్ని సిస్టమ్స్, వాళ్ళు దాన్ని ఇక్కడ ఆర్చ్ గేట్ వరకు అలౌ చేస్తాం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయి నెక్స్ట్ వచ్చే వాళ్ళతో మళ్ళీ రిటర్న్ రావచ్చు. మెయిన్ ఆర్చ్ ఏరియా నుంచి ఎంటర్ టెంపుల్ ఎంట్రీకి మెయిన్ బోనం తీసుకొచ్చే వాళ్ళు అండ్ వాళ్ళతో పాటు ఒక ఫైవ్ పీపుల్ ట్రెడిషనల్గా వచ్చే వాళ్ళందరికీ డైరెక్ట్ యాక్సెస్ ఇస్తాం జరుగుతుంది. సో మేము we hope this ఫెస్టివల్కి అందరూ all public will come and చాలా పీస్ఫుల్గా, హ్యాపీగా దర్శనం చేసుకుంటారు. Thank you. ఈ బందోబస్తుకి ఒక మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక టూ థౌజండ్ పైన ఫోర్స్ డిప్లాయ్మెంట్ ఉంటుంది. అండ్ వాళ్ళతో పాటు ఇంకా అదర్ వింగ్స్ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అన్ని చూసుకుంటే ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన గవర్నమెంట్ తరఫున డిపార్ట్మెంట్స్ నుంచి డిప్లాయిడ్ ఉంటారు.
సీసీ కెమెరాలు.
సీసీ కెమెరాస్ కూడా ఒక ఫార్టీ ప్లస్ ఏరియాలో ఇన్స్టాల్ చేస్తాం జరిగింది. ఇది ఆ రోజు మెయిన్ డే రోజు కూడా అండ్ నైట్లో ఫలహార బండి ప్రొసెషన్స్ ఉంటాయి. ఫోర్టీన్త్ నైట్ కూడా ఎస్పెషల్లీ ఉంటాయి. ఆ అదంతా కూడా రూట్స్ అన్ని కవర్ అయ్యేట్టు మా పోలీస్ స్టేషన్లోనే ఒక కంట్రోల్ రూమ్ పెడతాం జరిగింది. దాంట్లోనే అన్ని కెమెరాస్ విజిబుల్గా ఉంటాయి. అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా రిప్రజెంటేటివ్స్ అక్కడ కంట్రోల్ రూమ్లో ఉంటారు. ట్వంటీ ఫోర్ సెవెన్ ఉంటుంది ఈ కంట్రోల్ రూమ్, షిఫ్ట్ సిస్టంలో ఉంటుంది. సో అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి అక్కడ రిప్రజెంటేటివ్స్ ఉంటారు. ఎట్లాంటి ఇష్యూ అన్నా అది ఏదైనా శానిటేషన్ ఇష్యూ ఉండొచ్చు, లేదంటే ఏదైనా ఇది సీసీటీవీ ఫెయిలియర్ ఏమైనా అయిందని అట్లాంటి ఏమైనా ఇష్యూ ఉండొచ్చు, లేదా క్రైమ్ రిలేటెడ్ ఇష్యూ ఉండొచ్చు. అది హ్యాండిల్ చేస్తానికి అక్కడ కంట్రోల్ రూమ్లో మా సిబ్బంది ట్వంటీ ఫోర్ సెవెన్ డిప్లాయిడ్ ఉంటారు.
మొత్తం భక్తులకు
ఈ సిక్స్ క్యూ లైన్స్లో రెండు ఎక్స్క్లూజివ్లీ బోనం తీసుకొచ్చే వాళ్ళ కోసం ఎక్స్క్లూజివ్ క్యూ లైన్స్. దాంట్లో వాళ్ళ మెయిన్ బోనం తీసుకొచ్చే వాళ్ళు, వాళ్ళతో పాటు వాళ్ళ ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ పిల్లలు, వాళ్ళకు కూడా డైరెక్ట్ ఎంట్రీ ఇస్తాము. ఆల్సో రెండు సెపరేట్ జనరల్ క్యూ లైన్స్ ఉన్నాయి. ఆ జనరల్ క్యూ లైన్స్ పాటు ఒక టూ ఎండోమెంట్ వాళ్ళు ఇచ్చే పాసెస్కి ఒక separate two separate passes. So six total queue lines will be there. All queue lines will run fully. ఏదైనా క్యూలో రష్ ఎక్కువ ఉన్నప్పుడు వేరే క్యూ లైన్ కూడా దాన్ని డైవర్ట్ చేస్తానికి అన్ని క్యూ లైన్స్కి డిస్ కొంచెం కొంచెం డిస్టెన్స్కి ఎమర్జెన్సీ గేట్స్ కూడా పెడతాం జరిగింది. స్పెసిఫిక్గా మెడికల్ క్యాంప్స్ ఒక ఫోర్ మెడికల్ క్యాంప్స్ కూడా పెడతాం జరిగింది with proper life support ambulances and sanitation wings కూడా will be on the lookout. ఏదైనా ఎట్లాంటి ఇష్యూ అన్నా వాళ్ళు ఇమీడియట్గా హ్యాండిల్ చేస్తారు. డైరెక్ట్గా అక్కడ బాటా సైడ్ నుంచి యాక్సెస్ ఇస్తాం జరుగుతుంది.
ఇక కొంతమంది ఇట్లకెళ్ళి గిట్ల వస్తారు కదా.
అందుకే ఇది మేము చెప్తున్నాం, అందరు శివశక్తులు జోగినీలకి ఇది కమ్యూనికేట్ చేయాలనే ఇది చెప్తున్నామండి. ఆల్రెడీ మొన్న మీటింగ్ పెట్టి చెప్తాం జరిగింది వాళ్ళకి, వాళ్ళు కూడా వాళ్ళ గ్రూప్స్లో చెప్పుకుంటామన్నారు, అందరికీ చెప్పుకుంటామని చెప్పారు. సో వన్ టు త్రీ మధ్యలో వస్తే వాళ్ళకి డైరెక్ట్ బాటా సైడ్ నుంచి వస్తే వాళ్ళకి డైరెక్ట్ క్యూ యాక్సెస్ ఇస్తాం. ఒక special officer from endowment department కూడా అపాయింట్ అయ్యారు ఈ ఇష్యూ కోసమని. సో వాళ్ళు డైరెక్ట్లీ లోపల తీసుకొస్తారు. ఏదైనా వేరే టైంకి వచ్చినప్పుడు అక్కడ క్యూ లైన్స్ ఉన్నాయి, వాళ్ళు బోనం తీసుకొస్తారు, ఆ క్యూ లైన్లో వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
పార్కింగ్ ఎక్కడ?
కోసం ఒక ట్రాఫిక్ మ్యాప్ రిలీజ్ అవుతుంది. ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక సెపరేట్ అడ్వైజరీ ఇచ్చి ఎక్కడెక్కడ పార్కింగ్ లొకేషన్స్ ఉన్నాయో అవన్నీ డీటెయిల్గా వాళ్ళు చెప్తాం జరుగుతుంది.